రోగి చికిత్స. పేరి శాస్త్రి అనే పండితుడు రాజాస్థానానికి వెళ్ళి వాదోపవాదాల్లో అక్కడి పండితులందరినీ ఓడించి ఘన సత్కారాలు, విశేషమైన బహుమానాలు పొందాడు. మహారాజు ఆయనతో, పండితోత్తమ, మా దేశంలో చంద్రపురం అనే పట్టణమున్నది. అక్కడ ప్రజలు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధించారు. కానీ వారిలో స్వార్థ చింతన ఎక్కువైనట్లు నాకు సమాచారం అందింది. అక్కడి ప్రముఖులెవ్వరూ రాజధానికి రారు. తమ సమస్యలను రాజుకు విన్నవించుకోరు. అన్నింటికీ తమలో తామే పరిష్కార మార్గాలు వెతుక్కుంటారు. దేశంలోని ఇతర పట్టణాల్లో ఉన్నట్లు అక్కడ దేవాలయాలు లేవు, దైవభక్తులు లేరు. తమరు వారిలో చైతన్యాన్ని కలిగించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. పేరుశాస్త్రి చంద్రపురానికి బయలుదేరి వెళ్ళాడు. రాజు పంపగా వచ్చినందుకు పట్టణం పెద్ద ఆయనను ఆర్భాటంగా ఆహ్వానించి వసతి సదుపాయాలు సమకూర్చాడు. నా ప్రతిభ కారణంగా రాజుకు నేనంటే మితిమీరిన గౌరవం. మీకే పని కావాలన్నా నా ద్వారా వస్తే సులువుగా అయిపోతుంది అన్నాడు. తమరు వచ్చిన పని చెప్పండి అన్నాడు పట్టణం పెద్ద. మీకు దైవభక్తి ప్రాముఖ్యతను గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడైనా పెద్ద సభ ఏర్పాటు చేయించండి అన్నాడు పేరిశాస్త్రి. పట్టణం పెద్ద సభను ఏర్పాటు చేయగా జనం తండోపతండాలుగా వచ్చారు. పేరిశాస్త్రి దేవుడి గురించి అనర్గళంగా ఉపన్యసించాడు. సభలోని వారు వెలుబుచ్చిన సందేహాలకు తృప్తికరంగా సమాధానాలిచ్చాడు. ఆయన మాటలు విన్నాక అందరికీ పట్టణంలో ఒక దేవాలయం కూడా లేకపోవటం పెద్ద లోపమేనని అనిపించింది. మొదటి రోజు సభ ముగిశాక పేరిశాస్త్రి వద్దకు వృద్ధుడొకడు వచ్చి, బాబూ, నువ్వు మాట్లాడుతున్నంతసేపు నిన్నే గమనిస్తున్నాను. అదొక రకంగా కణతలు చిట్లిస్తూ అప్పుడప్పుడు కణతలు నొక్కుకున్నావు. ఇవి శిరోవేదనకు లక్షణాలు అంటూ ఒక చిన్న సీసా ఇచ్చి, ఇందులోని ద్రవాన్ని ప్రతిరోజు ఉదయం రాత్రి రెండు చుక్కలు నోట్లో వేసుకుని చప్పరించు, నీ జబ్బు త్వరలో మాయమవుతుంది అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరబోయారు. తాతగారు, మీ అభిమానానికి చాలా సంతోషం. మీకేమైనా తీరని కోరికలుంటే చెప్పండి, రాజుచేత తీర్పిస్తాను అన్నాడు పేరిశాస్త్రి. వృద్ధుడు పేరిశాస్త్రి వంక ఎగాదిగా చూసి అదోలా నవ్వి వెళ్ళిపోయాడు. కొందరు పట్టణవాసులు పేరిశాస్త్రికి తమ కోర్కెలు విన్నవించుకున్నారు. చాలామందికి కోర్కెలు తీర్చగలనని ఆయన వాగ్దానం చేశాడు. ఆ తర్వాత రెండు రోజులకు పేరిశాస్త్రి రాజవీధిన నడుస్తూ ఉండగా వృద్ధుడు ఎదురై, అదేమిటి నాయనా, ఎండ మండిపోతుంటే గొడుగు లేకుండా తిరుగుతున్నావు, అసలే నీకు శిరోవేదన అంటూ బలవంతంగా తన గొడుగు ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఇది పేరిశాస్త్రికి చాలా వింత అనిపించింది. వారం రోజులు గడిచాక పట్టణవాసులు దేవాలయ నిర్మాణం జరగటానికి ఒప్పుకున్నారు. పునాది రాయి రాజుగారి చేతి మీదుగా పడాలని, ఆ సమయంలో పేరిశాస్త్రి ఉపన్యసించాలని కూడా వారు కోరారు. అన్నింటికీ పేరిశాస్త్రి తలూపాడు. ఎందరికో తానిచ్చిన వాగ్దానాల వివరాల పత్రాలను జాగ్రత్తగా పెట్టెలో సర్దాడు. రాజు ఏర్పాటు చేసిన రథం మీద పేరిశాస్త్రి తిరుగు ప్రయాణమవుతూ ఉండగా వృద్ధుడు ఆయనను సమీపించి, నాయనా, ప్రయాణంలో అలసట అనిపించినప్పుడు ఈ ఉసిరికాయలు చప్పరిస్తూ ఉండు, నీకు సుఖంగా ఉంటుంది. వీటిని ప్రత్యేకమైన ద్రావకంలో నానబెట్టి తయారు చేశాను అంటూ ఒక చిన్న జాడి ఇచ్చాడు. ఇందుకు పేరిశాస్త్రి ఎంతో సంతోషించి ఆయన్ను ఏం కావాలో కోరుకోమన్నాడు. కానీ వృద్ధుడు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు పేరిశాస్త్రి పట్టణం పెద్దవైపు చూసి, అయ్యా, ఈ వృద్ధుడికి నా గురించి బాగా తెలిసి ఉండాలి. నా వల్ల ఈయనకు పెద్ద సాయం అవసరమై ఉండి ఉండాలి. అందుకే ఎన్నో మార్లు నా మెప్పు పొందాలని చూశాడు. కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా తన అవసరమేమిటో నోరు విప్పి చెప్పలేదు. ఇది నాకు అసంతృప్తి కలిగిస్తున్నది. అవసరంలో ఉన్న వారిని అడిగి మరీ ఆదుకునే తత్వం నాది. మీలో ఎవరైనా ఆయనను అడిగి మొహమాట పడకుండా తన అవసరం ఏమిటో చెప్పవలసిందిగా కోరి నాకు తెలియపరచండి. విషయం తెలిసేదాకా నా ప్రయాణం వాయిదా వేసుకుంటాను అన్నాడు. పట్టణం పెద్ద చిరునవ్వు నవ్వి, అయ్యా, ఆయన సంగతి మీరు తెలుసుకోకపోవటమే మంచిది. ఇంతకు ఆయన మొదటి రోజున ఇచ్చిన తలనొప్పి మందు వేసుకున్నారా లేదా? వైద్య విద్యలో ధన్వంతరి కూడా ఆయన తర్వాతే అన్నాడు. ఆ మందు వేసుకున్నాను. నా తలనొప్పి చేత్తో తీసినట్టు మాయమయ్యింది. మీరాయన గొప్ప వైద్యుడని అంటున్నారు, ఆయన గురించి తెలుసుకోవద్దంటున్నారు. నాతో అవసరం ఉన్న మనిషికి నేను సాయపడకుండా ఉండగలనా అన్నాడు పేరిశాస్త్రి. వెంటనే పట్టణం పెద్ద, ఆయనకు మీ నుంచి ఏ అవసరమూ లేదు అన్నాడు. ఆ సంగతి మీకెలా తెలుసు అని అడిగాడు పేరిశాస్త్రి ఆశ్చర్యంగా. ఆయన ఈ చంద్రపురంలో మహాజ్ఞాని. ఏ శాస్త్రంలో అయినా ఆయనకు తెలియని విశేషం లేదు. వాదోపవాదాల్లో ఆయనతో నెగ్గగలవారు లేరు. ఈ పట్టణవాసులందరికీ ఆయన మాట వేదవాక్కు. ఆయన కారణంగానే మాకిక్కడ ఎలాంటి సమస్యలు లేవు. ఆయన చెప్పినందువల్లనే ఇంతకాలంగా పట్టణంలో దేవాలయం కూడా లేదు అన్నాడు పట్టణం పెద్ద. ఇది విన్న పేరిశాస్త్రికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అలాంటి వాడిక్కడ ఉన్నాడని తెలిస్తే తను వాదోపవాదాలు చేసి తన ప్రతాపాన్ని చూపించి ఉండేవాడే. ఆయనను గురించి పట్టణం పెద్ద ఎన్నాళ్ళు తనకు ఎందుకు చెప్పలేదు? పేరిశాస్త్రి ఉక్రోషంగా, మొదటి రోజున ప్రతివాది భయంకరంగా నేను తర్కాన్ని మేళవించి ఇచ్చిన ఉపన్యాసం విన్నాక మీకు ఆ వృద్ధుడు చెప్పేది తప్పని తెలిసినట్లున్నది, లేకుంటే దేవాలయ నిర్మాణానికి ఒప్పుకొని ఉండేవారు కారు కదా అన్నాడు. పట్టణం పెద్ద తల అడ్డంగా ఊపి, మీరు వస్తున్నట్లు ఆయనకు ముందే చెప్పాము, ఆయన మీరేమి చెప్పినా అంగీకరించమని సలహా ఇచ్చారు అన్నాడు. బహుశా ఆయన నాతో వాదించటానికి భయపడి ఉంటాడు. రాజాస్థాన పండితులనందరినీ ఓడించిన వాడంటే ఎవరికైనా భయం సహజం అన్నాడు పేరిశాస్త్రి రవంత గర్వంగా. దీనికి పట్టణం పెద్ద కాస్త తటపటాయించి, సరే, ఇక మీకు అసలు సంగతి చెప్పక తప్పదు. ఆయన మహాజ్ఞాని కదా, ఆ పైన వైద్యం కూడా తెలుసు, అందువల్ల రోగులతో వాదించరు అన్నాడు. అంటే నేను రోగినా అన్నాడు పేరిశాస్త్రి చిరాగ్గా. ఆయన మిమ్మల్ని మొదటి నుంచి రోగిగానే భావించారు. అందుకే మిమ్మల్ని శ్రద్ధగా గమనించి తలనొప్పికి మందిచ్చారు. ఎండలో వెళుతుంటే గొడుగు ఇచ్చారు. తిరుగు ప్రయాణానికి ఉసిరికాయలిచ్చారు అన్నాడు పట్టణం పెద్ద. నా రోగం సంగతి సరే, నా మాటలు వినడానికేం అని అడిగాడు పేరిశాస్త్రి అసహనంగా. అయితే వినండి అంటూ పట్టణం పెద్ద ఒక క్షణం ఆగి, అయ్యా, తమ పరిపాలనలో ఉన్న ఏ పట్టణమైనా సుఖశాంతులతో ఉంటే రాజు సంతోషించాలి. దానికి బదులు రాజు కలవరపడుతున్నాడంటే ఆయన ఆరోగ్యం సరిగా లేదని అర్థం. పండితులైన తమరు రాజుకు హితవు చెప్పకుండా ఆయన చెప్పినట్లే చేస్తానంటూ ఇక్కడికి రావడం కూడా రోగలక్షణమేనట. అవసరం లేని వాళ్లకు ఏదో చెప్పాలనుకోవడం కూడా రోగమేనట అన్నాడు. ఇది వింటూనే పేరిశాస్త్రికి చాలా కోపం వచ్చింది. ఆయన ఇంచుమించు అరుస్తున్నట్లుగా, అయితే మీ పట్టణం వాళ్ళందరూ నే చెప్పిందంతా ఎందుకు విన్నట్లు, అన్నిటికీ ఎందుకు అంగీకరించినట్లు, నన్నెన్నో కోర్కెలు ఎందుకు కోరినట్లు అని అడిగాడు. అయ్యా, తమరు అన్యథా భావించకండి. అదంతా ఆ మహాజ్ఞాని తమకిచ్చే చికిత్సలోని భాగం. మీరు నొచ్చుకోకూడదని, చిన్నబుచ్చుకోకూడదని ఆయన అభిప్రాయం. ఆ కారణం వల్లనే ఆయన చెప్పిన ప్రకారం మేమందరము మీరన్న వాటికి అంగీకరించి కొన్ని కోర్కెలు కూడా కోరాం. నిజానికి ఆ కోర్కెలపై మాకు ఆసక్తి లేదు. మీరిక్కడ దేవాలయం కడితే అందులో ఆ మహాజ్ఞానిని దేవుడిగా ఉంచాలన్న ఒక్క కోరిక మాత్రం మీ వల్ల తీరితే ఎంతో సంతోషిస్తాం అన్నాడు పట్టణం పెద్ద. అంతా శ్రద్ధగా విన్న పేరిశాస్త్రి ఈసారి శాంతంగా నవ్వి, నువ్వనే ఆ మహాజ్ఞాని నాస్తికుడన్న అనుమానం కలుగుతున్నది. ఇంత పట్టణంలో దేవాలయం లేదు, హరికథలు పురాణ కాలక్షేపాల లాంటివి లేవు. అయినా మీరాయన్ని మహాజ్ఞాని అంటూ పొగుడుతున్నారు అన్నాడు. ఇందుకు పట్టణం పెద్ద, తమరు పండితులు గనుక నేనంతగా విచారించనవసరం లేదు. ఆయన దైవభక్తి, దైవభీతి లాంటి వాటి గురించి మాకు ప్రబోధించకపోయినా ఏది ఉత్తమ మానవ ధర్మమో ఆచరణ ద్వారా తెలియపరుస్తూ ఉంటారు. సాటి మనిషిని గౌరవించడం, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడం ఆయన మా పట్టణవాసులకు నేర్పారు. ఒక్క మాటలో మానవ సేవే మాధవ సేవ అన్నది ఆ మహాజ్ఞాని చెప్పే ధర్మ సూక్ష్మం. అలాంటి వారిని మీరు నాస్తికుడన్నా మేం కోపగించుకోం అన్నాడు. పేరిశాస్త్రి నిశ్చేష్టుడయ్యాడు. కాసేపటికి తేరుకుని, ఇంతకాలం నా అంతటి వాడు లేడని విర్రవీగాను. అది ఒక విధమైన రోగ లక్షణమని నాకిప్పుడు తెలిసింది. దానికి ఇంకా చికిత్స పూర్తయినట్టు లేదు. నేను ఈ పట్టణంలోనే స్థిరపడి ఆ మహాజ్ఞాని సమక్షంలో ప్రయోజనం పొందుతాను అన్నాడు. ఈ విధంగా పేరిశాస్త్రి చంద్రపురంలో స్థిరపడిపోయి తానక్కడ తెలుసుకున్న విశేషాలను సందేశంగా పంపాక రాజు తన పొరపాటు గ్రహించాడు. ఆ తర్వాత ఆయన ఏనాడు చంద్రపుర ప్రజల ప్రవర్తన విషయంలో జోక్యం కలిగించుకోలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. తపస్వి పతివ్రత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొలిపే ఈ శ్మశానంలో నువ్వు ఇన్ని శ్రమల కోర్చుతూ పట్టు విడవడం లేదంటే అందుకు నువ్వు సాధించదలచిన కార్యం ఎంతో ఉన్నతమైనదై ఉండాలి. అయితే ఒక్కొక్కసారి స్వార్థపరులైన సామాన్య వ్యక్తులు సర్వసంగ పరిత్యాగులై మోక్షం కోసం పరితపించే తాపసులను కూడా భంగపరచగలరు. నువ్వు కూడా ఏదో ఒకనాడు అలాంటి భంగపాటుకు గురై అపహాస్యం పాలు కాకుండా తగు జాగ్రత్తలో ఉండేందుకు గాను ఒక తపస్వి పతివ్రత గురించిన కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. హేమగిరి అనే గ్రామంలో ధీరుడనే యువకుడుండేవాడు. తల్లిదండ్రుల మితిమించిన గారాబం వల్ల అతనికి చెడు అలవాట్లు అబ్బాయి. ఏళ్ళొచ్చాక బాగుపడకపోతాడా అని తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ అలా జరగలేదు. అతను మరింత వ్యసనపరుడై తండ్రి సంపాదించిన ఆస్తిని వృధా చేయసాగాడు. చెడ్డ అలవాట్లకు లోనైన వారెందరో పెళ్ళయ్యాక బాగుపడటం ధీరుడి తల్లిదండ్రులకు తెలుసు. తమ కొడుకు అలా బాగుపడతాడని వాళ్ళు ఆశపడుతున్నారు. అయితే ధీరుడి గుణగణాలు తెలిసి కలిగిన వాళ్ళెవ్వరూ పిల్లనివ్వరు. పేదవాళ్ళెవరైనా ఇచ్చినా ఆ పిల్లకు శాంతం, సహనం ఉండాలి.
హేమగిరి పక్కనే రామవరం అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో పేరయ్య అనే పేద రైతుకు ఒక్కగానొక్క కూతురు శాంత. పేరుకు తగ్గట్టే ఆమె శాంతానికి సహనానికి మారు రూపం. చిన్నతనం నుంచి పురాణ కథలు చదివి మంచితనాన్ని, పరోపకార బుద్ధిని అలవరుచుకున్నది. ఇలా ఉండగా శాంత తల్లి కాంతమ్మకు హఠాత్తుగా పెద్ద జబ్బు చేసింది. వైద్యుడు నూరు వరహాలు కావాలన్నాడు. పేరయ్య దగ్గర అంత డబ్బు లేదు. ఊళ్ళో వాళ్లను చాలామందిని అడిగి లేదనిపించుకున్నాక అతడు దేవుడి మీద భారం వేసి ఊరుకున్నాడు. అయితే శాంత అలా ఊరుకోలేకపోయింది. రామవరం గ్రామ పెద్దగారి భార్యకు రెండేళ్ల క్రితం బాగా జబ్బు చేస్తే శాంత మూడు వారాల పాటు వాళ్ళింట్లోనే ఉండి ఆవిడకు సపర్యలు చేసింది. ఇందుకు గ్రామ పెద్ద భార్య ఎంతో సంతోషించి శాంతతో, కనీసం ఒక్కసారి నీకు కావలసిందిచ్చి నీ రుణం తీర్చుకోవాలని ఉంది. నీకేదైనా అవసరం వచ్చినప్పుడు నిస్సంకోచంగా వచ్చి అడుగు. అదెంత అసాధ్యమైన కోరికైనా సరే నేను తీరుస్తాను అని చెప్పింది. ఈ సంగతి గుర్తు చేయాలని శాంత గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళింది. అప్పుడు అక్కడ ధీరుడి తండ్రి ఉన్నాడు. ఆయన శాంతను చూసి వివరాలు అడిగి తెలుసుకున్నాడు. ఆయనకు ఆమె అన్ని విధాలా నచ్చింది. వెంటనే తనే పూనుకుని శాంత తల్లి కాంతమ్మకు వైద్యం చేయించాడు. తర్వాత ఆయన పేరయ్యకు ఊళ్ళో చిల్లర బాకీలుంటే అవి కూడా తీర్చేసి అతనితో, ఈ ఊళ్ళో నాకు నాలుగు ఎకరాల పొలం ఉన్నది, అది నువ్వే సాగు చేసుకో, అందుకు బదులుగా నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చెయ్యి అన్నాడు. అంతటి భాగ్యవంతుడలా నోరు విడిచి అడిగాడని పేరయ్యకు అనుమానం వచ్చి ధీరుడి వివరాలు అడిగాడు. తండ్రి దాచకుండా కొడుకు గురించి అన్నీ చెప్పి, నీ కూతురు వల్ల నీ దరిద్రం తీరుతుంది, నా కొడుకు బాగుపడతాడు, ఈ సంబంధం కాదనకు అన్నాడు. పేరయ్య అవుననడానికి తటపటాయించాడు. శాంత మాత్రం తల్లిదండ్రులకు మేలు జరుగుతుందన్న ఆశతో ఈ పెళ్లి తనకిష్టమేనని చెప్పింది. శాంతకు ధీరుడికి త్వరలోనే పెళ్లి జరిగిపోయింది. ముందు ధీరుడు పెళ్ళంటే భయపడ్డాడు. పెళ్ళాం చీటికి మాటికి తనను సాధించగలదని భయపడ్డాడు. కానీ శాంత తరహాయే వేరు. ఆమె అతడిని ఎక్కడికి వెళ్తున్నావని గాని ఏం చేస్తున్నావని గాని ఒక్క ప్రశ్న కూడా వేసేది కాదు. అతడిని మనిషిలా కాక దేవుడిలా గౌరవించేది. ధీరుడి తల్లిదండ్రులకు మాత్రం శాంత తరహా నచ్చలేదు. తమ కొడుకును అదుపు చేయడానికి బదులు మరింత పాడు చేస్తున్నదని వారికి తోచింది. ఒక రోజున వాళ్ళిద్దరూ ఆమెకు హితవు చెబుతూ, నువ్వు ఉపేక్షించటం వల్ల వాడు మరింత పాడైపోతున్నాడు. ఇలాగైతే మనమందరం సర్వనాశనమైపోతాం. సమయం చూసి నువ్వు వాడి బుద్ధి మార్చే ప్రయత్నం చెయ్యి అన్నారు.
శాంత తల అడ్డంగా ఊపి, మీరు పెద్దలు, మీ మాట నేను వినాలి. కానీ నా భర్త నాకు దేవుడు. ఆయనను సేవించుకుని పతివ్రతా ధర్మం నిర్వహిస్తున్నాను. నాకు ఆయన తర్వాతే మీరందరూ. అందువల్ల ఆయన విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లోనూ నేను మీ మాటలు తప్పక వింటాను అని చెప్పింది. ఆమెకిక ఏమీ చెప్పలేక అత్తమామలు ఊరుకున్నారు. కొన్నాళ్ల తర్వాత ధీరుడి ఆరోగ్యం పాడయ్యింది. అతను మంచం పట్టాడు. వైద్యుడు వచ్చి చూసి, దుర్వ్యసనాల వల్ల వీడి ఆరోగ్యం పాడయ్యింది, ఏ మందులు వీడిని బాగు చేయలేవు, ఇక వీడి జీవితం ఇంతే అని వెళ్ళిపోయాడు. శాంత మాత్రం భర్త పరిస్థితికి ఏవగించుకోక సకల సపర్యలు చేయసాగింది. అతని తల్లిదండ్రులు కొడుకు ఆరోగ్యం కోసం సాధువుల చుట్టూ బైరాగుల చుట్టూ తిరగసాగారు. ఒకరోజున బైరాగి ఒకడు వాళ్లతో, మీ కోడలు కనుక మహాపతివ్రత అయితే మీ అబ్బాయి మామూలు మనిషి కావడం కష్టం కాదు. హేమగిరి పక్కనే ఉన్న అరణ్యంలో రాముని కొలను ఒకటుంది. ఆ కొలను ఒడ్డున మామిడి చెట్టు ఒకటున్నది. ఆ చెట్టు వేరు ఎలాంటి జబ్బులనైనా నయం చేస్తుంది అన్నాడు. మా కోడలు మహాపతివ్రత అనడంలో సందేహం లేదు. నేనా వేరును తెస్తాను అన్నాడు ధీరుడి తండ్రి. బైరాగి నవ్వి, ఆ వేరును పరులు తాకరాదు. మీ కోడలు భర్తను తట్టలో ఉంచి ఆ తట్టను మోసుకుంటూ ఎవరి సాయమూ లేకుండా రాముని కొలను చేరుకోవాలి. అక్కడున్న మామిడి చెట్టు కింద ముని ఒకడు తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయన తపఃప్రభావం వల్లనే ఆ చెట్టు వేరు మహిమగలదయ్యింది. మీ కోడలు స్వయంగా గొడ్డలితో ఆ చెట్టును నరికి మొదలంటా పెళ్లగించి వేరును తీసి భర్తకివ్వాలి. అది నమిలితే మీ అబ్బాయి తిరిగి మామూలు మనిషి అవుతాడు అని చెప్పాడు. ఈ విషయం శాంతకు తెలిసింది. ఆమె భర్తను తట్టలో ఉంచి ఆ తట్టను తలపై పెట్టుకుని అతి కష్టం మీద అడుగులు వేస్తూ అరణ్యంలో ప్రవేశించింది. అయితే ఆమె ఎంతో దూరం ముందుకు వెళ్ళలేకపోయింది. ఆమె తల మీద నుంచి తట్ట జారిపోతుంటే తను ఒక పక్కకు పడిపోతూ, భగవంతుడా, నేనే గనక పతివ్రతనైతే నా భర్తకేమీ అపాయం కలగకూడదు అనుకున్నది. తర్వాత కాసేపటికి కళ్ళు తెరిచి చూస్తే శాంతకు భర్త పిలుపు వినిపించింది. భర్త క్షేమంగానే ఉన్నాడన్న తృప్తితో ఆమె లేచి నిలబడింది. ధీరుడు ఆమెతో, నాకు గొంతు ఎండిపోతున్నది, చెరుకు రసం తాగాలని ఉంది అన్నాడు నీరసంగా. శాంత చుట్టూ కలయ చూసి ఆశ్చర్యపోయింది. తను నేల మీద పడినప్పటి ప్రాంతంలా లేదది. దాపుల ఒక కొలను, కొలను పక్కనే మామిడి చెట్టు. ఇదే రాముని కొలనేమో, భగవంతుడు దయతలచి తమనెక్కడికి చేర్చాడనుకున్నదామె.
ఆమె తట్టలో ఉన్న గొడ్డలి తీసుకుని మామిడి చెట్టు వంక చూసింది. దానికి బంగారు ఛాయలో ఉన్న ఫలాలు కనిపించాయి. కాలం కాని కాలంలో ఆ చెట్టుకు పళ్ళున్నందుకు సంతోషిస్తూ ఆమె చెట్టును సమీపించి చేతికందిన పండునొకదాన్ని కోసింది. వెంటనే ఆ పండు బంగారు పాత్రలా మారింది. అందులోని ద్రవం చిమ్మే సువాసనలను బట్టి అది చెరుకు రసమని గుర్తించింది ఆమె. శాంత బంగారు పాత్రలోని చెరుకు రసాన్ని భర్తకిచ్చి తిరిగి గొడ్డలితో చెట్టును సమీపించబోతూ ఉండగా ఆగు అన్న మాట కటువుగా వినిపించి అటుకేసి చూసింది. ఎర్రటి పట్టు పంచ కట్టుకుని మెడలో రుద్రాక్షమాలతో, నొసట విభూదితో, తలపై పెద్ద జుట్టు ముడితో ముని ఒకడామెకు కనిపించి, ఒక ఫలవృక్షాన్ని నేలకూల్చటానికి ప్రయత్నిస్తున్నావు, ఎవరు నువ్వు అని మరింత కటువుగా ప్రశ్నించాడు. శాంత ఆయనకు తన గురించి చెప్పుకున్నది. ముని అంతా ఆశ్చర్యంగా విని, ఆ బైరాగి ఎవడో నిన్ను తప్పుదారి పట్టించాడు, వాడి మాటలు నమ్మి ఎంత దూరం రావటం నీ మూర్ఖత్వం, వచ్చిన దారిన తిరిగి వెళ్ళు అన్నాడు. ఇంత దూరం వచ్చి ఇప్పుడు తిరిగిపోవడమా? నా ప్రయత్నం ఫలించాకే నేను ఇక్కడి నుంచి వెళతాను అంటూ శాంత చెట్టును సమీపించి గొడ్డలిని ఎత్తింది. ఈ చెట్టు కింద తపస్సు చేసుకునే తపస్విని నేనే. నా తపోప్రభావం వల్లనే ఈ చెట్టు వేళ్లకు మహిమలు కలిగినాయి. నన్ను ధిక్కరించి నువ్వు ఈ చెట్టును నరకలేవు అన్నాడు ముని. మరుక్షణం శాంత చేతిలోని గొడ్డలి ఆమె చేతి పట్టును విడిపించుకుని ఆమెకు అందనంత ఎత్తున గాలిలోకి లేచింది. ముని పకపక నవ్వాడు. శాంత మునిని సమీపించి ఆయన పాదాలకు నమస్కరించి, నువ్వు తపస్వివైతే నీలో శక్తి ఉంటే నా భర్తను కరుణించు, ఆయనను మామూలు మనిషిని చెయ్యి, లేదా నా దారికి అడ్డురాకు అని కోరింది. ముని గంభీరంగా ఆమె వంక చూసి, నీ భర్త పాపి, తన పాపాలకు ఫలితం అనుభవిస్తున్నాడు. అతణ్ణి నేనే కాదు ఆ భగవంతుడు కూడా కాపాడలేడు అన్నాడు. నేనే గనక పతివ్రతనైతే భగవంతుడు నాకు సహకరించుగాక అన్నది శాంత. అంతే, విచిత్రంగా అంతవరకు గాలిలో తేలుతున్న గొడ్డలి తనంతట తానుగా ఆ మామిడి చెట్టును నరకసాగింది. ముని దానిని ఆపాలని ఎన్నో మంత్రాలు చదివాడు, ప్రయోజనం లేకపోయింది. కొద్దిసేపట్లో మామిడి చెట్టు నేలకూలింది. చెట్టు మొదలంటా పెళ్లగించబడి వేళ్లు బయటకు వచ్చాయి. శాంత ఒక వేరును తుంచి కొలను నీటిలో కడిగి భర్త చేత తినిపించింది. ధీరుడు వెంటనే మామూలు మనిషి అయి తట్టలో నుంచి బయటకు వచ్చాడు. ఆ భార్యాభర్తలిద్దరూ తపస్వికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒక సామాన్య స్త్రీ ముందు తన తపశక్తులన్నీ వృధా అయ్యాయన్న బాధతో ముని ఉన్న చోటునే కుప్పలా కూలిపోయి శోకించసాగాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తల్లిదండ్రుల మాటను లక్ష్యపెట్టక దుర్వ్యసనాలకు బానిసాయి ఫలితంగా రోగగ్రస్తుడై చావనున్న వాడి కోసం తన స్వార్థం కొద్దీ ఫలవృక్షాన్ని నరకబోయింది శాంత. ఇలాంటి స్వార్థం అనేది ఏమీ లేకుండా అరణ్యం చేరి కేవలం మోక్షం కోసం తపస్సు చేసుకుంటున్నవాడు ముని. అలాంటి తపోధనుడి శక్తి అత్యంత అల్పురాలైన శాంత ముందు ఏ కారణం వల్ల కొరగాకుండా పోయింది? దీన్ని విధి వక్రీకరణగా భావిస్తే సరిపోతుందా? లేక ఇందులో మానవ మేధస్సుకు అందని ఆముష్మిక చింతనాభావం ఏమైనా ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో ఈ క్షణమే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పతివ్రతలను ఎదిరించి ఆ భగవంతుడు కూడా నిలవలేడని పురాణాలు చెబుతున్నాయి. శాంతకు తన భర్త సుఖం కోరడంలో స్వార్థముండవచ్చు. కానీ ఆమె స్వసుఖం కోసం కాక భర్త సుఖం కోసమే తన సర్వశక్తులను ఉపయోగించటం వల్ల మహిమాన్వితురాలయ్యింది. కనిపించని దేవుణ్ణి కొలిచే వారికంటే కనిపించే మనిషికి కష్టాల్లో సాయం చేసేవాళ్ళు ఎప్పుడూ గొప్పవాళ్లే. ఇక మునిమాటకు వస్తే అతడికి భగవంతుడు అత్యంత ఉత్తమమైన మానవ జన్మనిచ్చాడు. దాన్ని అతడు కేవలం తన మోక్షం కోసం తపస్సు చేస్తూ స్వార్థపరుడయ్యాడు. అతడి వల్ల ఇతరులకు కలిగే మేలు ఆవగింజంతైనా లేదు. కనీసం తనకు ఆశ్రయమిచ్చిన చెట్టునైనా తన తపోబలంతో తిరిగి బతికించాలన్న ఆలోచన కూడా అతడికి కలగలేదు. ఈ కారణాల వల్ల జరిగిన దానిని విధి వక్రించటం అనడం పొరపాటవుతుంది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.